హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇక్కడ మార్నింగ్ మార్నింగే పూజ చేసుకునేటప్పుడే మా అన్నయ్య అయితే ఫోన్ చేసి ఈరోజు మా అన్నయ్య వాళ్ళ పాప కోసం గోల్డ్ తీసుకుందామని గోల్డ్ షాప్కి వెళ్దామన్నాడు. అక్కడ నేనైతే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని గాజువాకలో ఉన్న ఖజానా జ్యువెలరీకి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే కొంచెం తక్కువ వెయిట్లో గోల్డ్ అయితే తీసుకుందామని వెళ్ళాము. అక్కడ చాలా చూసాం హారాలు అయితే. లాస్ట్లో మాకు ఈ హారం అయితే కొంచెం తక్కువ వెయిట్లో సింపుల్గా కొంచెం కొత్తగా మోడల్గా ఉందని ఈ హారాన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. తర్వాత లంచ్ టైం అయిన తర్వాత లంచ్ అయితే చేసేసి అలా మా తమ్ముడు నేవల్ క్యాంటీన్కి అయితే వెళ్తామని చెప్పాడు. అలా వెళ్తూ వెళ్తూ వాళ్ళ సామాన్లతో పాటు నాకు కూడా కొంచెం సామాన్లు అయితే తీసుకురమ్మని చెప్పాను. ఇంట్లో సబ్బులు అవి అయిపోయాయి. అందుకే క్యాంటీన్కి వెళ్తుంటే నేను కూడా మాకు కూడా ఇంట్లో సబ్బులు అవి లేవని తీసుకొని రమ్మని చెప్పాను. వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అయ్యిందండి. తర్వాత ఇక్కడ చిన్న బేబీ అయితే ఉంది, మంత్స్ బేబీ. మంత్స్ బేబీ కోసం ఇక్కడ డెటాల్ అయితే కొంచెం ఎక్కువగానే పెద్దవి తీసుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ పిల్లల బట్టలు డెటాల్లో జాడించడం అది ఉంటుందని ఇక్కడ తీసుకున్నాడు పెద్ద బాటిళ్ళు. తర్వాత పెనాల్స్ అయితే రెండు తీసుకున్నాడండి. ఆ రెండింటితో ఈ మగ్గు అయితే ఫ్రీగా ఇచ్చారు. చూసారా, ఈ రోజు వ్లాగ్ అండి ఇది. నచ్చిందా?